కోపం వచ్చినప్పుడు ఆగిపోవద్దు, దుఃఖం వచ్చినప్పుడు ఆగిపోవద్దు, ప్రపంచం నువ్వు సాధించలేవు అన్నా ఆగిపోవద్దు. అర్జునుడు కూడా ఒకప్పుడు ఆగిపోయాడు. యుద్ధంలో తన బాణాన్ని నేలపై పడివేసి, కృష్ణ, నేను ఇది చేయలేను అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ అన్నాడు, అర్జున, ఇది నీ యుద్ధం కాదు, ఇది నీ ధర్మం. ధర్మం కోసం పోరాడేవాడి వెనక ఎప్పుడూ నేనున్నాను. జీవితం మనం గెలవాలా లేదా అనేది కాదు, మనలోని ధైర్యాన్ని మేల్కొల్పుతుందా అనే పరీక్ష. నువ్వు పడిపోవచ్చు, కానీ మళ్ళీ లేచే ధైర్యం ఉంటే నీదే గెలుపు. ప్రతి కష్టం నీలో ఉన్న శక్తిని బయటికి తీయడానికి వస్తుంది. ప్రతి అడ్డంకి నీకు కొత్త దారిని చూపడానికి వస్తుంది. కాబట్టి భయపడకు, ఆగిపోవద్దు. ఎందుకంటే శ్రీకృష్ణుడు చెప్పినట్లు యుద్ధం నీలో మొదలవుతుంది, గెలుపు కూడా నీలోనే ఉంది. అందుకే ఎప్పుడూ ఆగిపోవద్దు. Never stop, your strength lies within you. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.